హాయ్ ఫ్రెండ్స్, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి నా హెల్త్ అయితే అసలు బాగాలేదు. ఫీవరు, ఇంకా దగ్గు, జలుబు. ఒకసారి అయితే హాస్పిటల్ చూపించుకున్నా, ఫీవర్ తగ్గింది కానీ జలుబు దగ్గు అయితే తగ్గట్లేదు. తగ్గిపోతుందిలే అని బాగా నెగ్లెక్ట్ చేసిన, లైట్ తీసుకున్నా, కానీ దగ్గు అయితే ఎక్కువైపోయింది. గొంతు కూడా సరిగ్గా అవ్వట్లేదు. మళ్ళీ వెళ్ళి హాస్పిటల్ చూపించుకొని మళ్ళీ టాబ్లెట్స్ తెచ్చుకున్నా, వేసుకుంటున్నా, అయినా కానీ తగ్గట్లేదు. అయితే ఒక మా అత్తమ్మ చెప్పింది చిన్న టిప్పు, పాలల్లో కొద్దిగా పసుపు కలుపుకొని తాగితే దగ్గు తగ్గిపోతుందని చెప్పింది. అది కొద్దిగా ఉన్నప్పుడే నేను కొంచెం కేర్ తీసుకొని ఉంటే తగ్గిపోయేది, కానీ నేను నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎక్కువైపోయింది. చాలా ఇబ్బంది పడ్డాను ఈ దగ్గు వల్ల. ఇప్పటి వరకు కూడా ఇంకా తగ్గట్లేదు. ఏదో ట్రై చేస్తున్నా ఇంకా చిన్న చిన్న టిప్స్ ఇంట్లో ఉండి. పాలలో అయితే షుగర్ ఏం యాడ్ చేసుకోలేదు, డైరెక్ట్ పాలల్లో కొద్దిగా పసుపు వేసుకొని తాగేసిన. తాగినప్పుడు కొంచెం రిలీఫ్ అనిపించింది, ఇంకా పూర్తిగా అయితే తగ్గలేదు. ఇంకా దీంతోపాటు ట్యాబ్లెట్స్ కూడా వాడుకుంటున్నా. ఈ దగ్గు వల్ల రాత్రులు నిద్ర కూడా సరిగ్గా ఉండట్లేదండి. అందుకని మీరు కూడా కొద్ది కొద్దిగా ఉన్నప్పుడే కేర్ తీసుకోండి, నెగ్లెక్ట్ చేయకండి, తగ్గిపోతుందిలే అని. పాలు తాగిన తర్వాత కొద్దిసేపటికి టిఫిన్ చేశాను. టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. మార్నింగ్ ట్యాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. ఆ దగ్గుకి సిరప్ ఇచ్చారు. ఆ సిరప్ అయితే చాలా చేదుగా ఉందండి. అసలు అది తాగుతుంటే వామిటింగ్ వచ్చినట్టు అనిపించింది. చాలా అంటే చాలా చేదుగా ఉంది. ఇలా హాస్పిటల్కి వెళ్ళి ఇబ్బంది పడే కంటే ఇంట్లో ఉండి చక్కగా తగ్గించుకోవచ్చండి. చిన్న టిప్ చెప్తాను మీకు. జిందా తిలిస్మాత్ తెలుసు కదండి అందరికీ. ఈ జిందా తిలిస్మాత్ తెచ్చుకొని టీ డికాషన్ పెట్టుకొని అందులో ఒక్క ఒక్క డ్రాప్ రెండు డ్రాప్స్ వేసుకొని తాగండి. ఈ జలుబు దగ్గు అనేది తగ్గిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళి ఆ చేదు మందులు తెచ్చుకొని వాడుకునే కంటే ఇది చాలా బెటరు. చాలా రిలీఫ్ ఉంటుంది. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుందండి, కానీ బాగా పనిచేస్తుంది, మంచి రిలీఫ్ ఉంటుంది. మీరు తప్పకుండా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, నెగ్లెక్ట్ చేయకండి.
తప్పకుండా పనిచేస్తుంది ఇది. నాలాగా ఇబ్బందులు పడకండి, కొద్దిగా ఉన్నప్పుడే కేర్ తీసుకోండి.